రైతులందరికీ Ameya krishi Vikasa kendram నమస్కారం. మిత్రులారా, ఈరోజు జూలై 8వ తారీఖు. సో మీకు ఈ సందర్భంగా ఒక 2-3 అంశాలు చెప్పదలుచుకున్నాం. అంటే మామిడిలో మేము ఇంతకు ముందు నుంచి చెప్తున్నాం, అంటే ఎప్పుడు కనుక పంట వస్తే ఆ పంట మనకు రైతుకు అదనపు ఆదాయం తీసుకొస్తుంది అనేది మామిడి పంటలో ఆఫ్ సీజన్ వెరైటీస్కి సంబంధించి గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పినాము. అయితే ఈ ఆఫ్ సీజన్ క్రాప్స్ విషయంలోకి వస్తే మామూలు క్రాప్ను కాపాడుకోవటమే కష్టమవుతుంది. ఎందుకంటే ఫ్రూట్ ఫ్లై లాంటి ఇవి రావటం వల్ల. ఈ ఫ్రూట్ ఫ్లై నుంచి రక్షించుకోవడానికి మేము ఇప్పుడు ఈ ఆఫ్ సీజన్ వెరైటీస్లో ఈ ఫ్రూట్ గార్డ్ కవర్స్ అని మార్కెట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఈ ఫ్రూట్ గార్డ్ కవర్స్ వేస్తున్నాం. ఇది వేయటము సులభము. ఇది బయోడిగ్రేడబుల్ మెటీరియల్ తోటి తయారు చేసిండ్రు. దీనికి ఇది వాటర్ రెసిస్టెన్స్ ఉంటుంది, అట్లనే మ్యాచర్ ప్రూఫ్ ఉంటుంది, బయోడిగ్రేడబుల్ కాబట్టి మనకేం సమస్య కాదు. ఇప్పుడు ఇది ఇట్లా వచ్చే కవర్ ఏదైతే ఉందో ఈ కవర్ను ఇట్లా కాయకు తొడిగేసేసి దగ్గరికి మళ్ళిస్తే దీని పక్కకు చిన్న తీగ లాంటిది ఉంటుంది. ఈ పక్కన ఉన్నది తీగ. ఈ తీగను ఇట్లా తిప్పేసేస్తే సరిపోతుంది. అంటే మనకు ఈ దీనివల్ల ఏంటంటే కాయ నాణ్యత పెరుగుతుంది, కాయ రంగు ఉంటుంది, అంటే యూనిఫామ్గా ఉంటుంది, అంటే ఒకటే తీరుగా ఏకరీతిగా రంగు వస్తుంది. అట్లనే ఈ కీటకాలు ఆశించకపోవడం వల్ల కాయ డ్యామేజ్ కాకుండా మనము ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ఫ్రూట్ ఫ్లై వల్లనే వచ్చిన సమస్య. దాదాపు ఇప్పుడు మనకు అర కేజీ అయ్యే కాయ ఉట్టిగానే పోయింది. ఇప్పుడు ఈ కాయల్ని లేదంటే ఇప్పుడు పేను లాంటి గోకినప్పుడు కాయల మీద ఇట్లాంటి మచ్చలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాయ కొంత చిన్నగా ఉన్నప్పుడే కనుక మనం ఈ ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకుంటే మనం నాణ్యమైన కాయను మార్కెట్కి ఇచ్చుకోవచ్చు. దాదాపు ఈ కవర్కు మనకు రిటైల్ ప్రైస్లో కొనుక్కున్నా కానీ మహా అయితే ఒక కవర్కి ఒక 5 రూపాయలు అవుతుంది. ఇప్పుడు మనం మామూలుగా 25-30 రూపాయలకు అమ్మే ఫ్రూటు అంటే సీజన్ లోపల కూడా ఈ కవర్లు కనుక వేసినట్టయితే 80 నుంచి 100కు అమ్ముకోవచ్చు. మనం కవర్ల మీద పెడుతున్న ఖర్చు, కవర్ ఖర్చు ప్లస్ కట్టడానికి అయ్యే ఖర్చు, కూలీల ఖర్చు అంతా కలిపితే ఒక కవర్కు 7-8 రూపాయలు అయినప్పటికీ అనుకున్నా కానీ ఓ 2 కాయలు కేజీ అవుతుంది అనుకుంటే 100 రూపాయలు పోతుంది. అంటే మామూలు రేటు కంటే 3 రేట్లు ఎక్కువ వస్తున్నప్పుడు ఇది రైతుకు లాభదాయకం అవుతుంది. అట్లనే ఈ ఫ్రూట్ ఫ్లైని కనుక మనం కంట్రోల్ చేసుకోవడానికి మనం ఇంతకుముందు కూడా ఈ బ్యాసిల్ ట్రాప్స్, బ్యాసిల్ ఆయిల్తో కూడిన ట్రాప్స్కి సంబంధించింది కూడా ఒక వీడియో చేసి పెట్టున్నాము. అది చేస్తూ ఈ కవర్ కనుక వేసుకున్నట్టయితే కవర్లో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే యూనిఫార్మిటీ, అంటే ఫ్రూట్లో యూనిఫార్మిటీ అనేది వస్తుంది, చాలా అద్భుతమైన రంగు వస్తుంది, అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి మచ్చ మరక లేకుండా ఉంటుంది కాబట్టి చూడడంగానే వినియోగదారుడికి అది ఆకర్షణీయంగా ఉండి కొనాలనే అనిపిస్తుంది. దానివల్ల మనకు 4 రూపాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి అంటే వచ్చిన మనం చేసిన కష్టము వృధా చేసుకోవటం కాకుండా దాదాపు అనేక మంది రైతులు వేలాది ఎకరాల్లో పంటను ఈ ఫ్రూట్ ఫ్లై వల్ల పోగొట్టుకుంటున్నారు. ఈ ఫ్రూట్ ఫ్లైకి అంటే ఇతర న్యాచురల్ మెజర్స్తో పాటు ఈ మెజర్ కూడా తీసుకుంటే ఉపయోగం అనేది మేము దీన్ని అమలు చేస్తూ మీకు చెప్తున్నాము. ఇవన్నీ ఇప్పుడు ఆఫ్ సీజన్ వెరైటీస్ దాదాపు మనకి ఇంకా పంట చేతికి రావడానికి ఇంకొక 2-3 నెలలు పడుతుంది. ఈ 3 నెలల అంటే 2-3 నెలల్లో పంట రేటు దాదాపుగా అంటే మనం ఏ రేటు చెప్తే ఆ రేటుకే కొనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడ మామిడి అనేది కంటికి కనబడదు కాబట్టి మామిడి తినాలనే కోరిక ఉన్న వాళ్ళు, అభిరుచి ఉన్న వాళ్ళు దాన్ని మనం చెప్పిన రేటుకు కొనే అవకాశము ఉంటుంది. కాబట్టి అంటే ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు మనకు అన్ని రకాల పండ్లకు కవర్స్ అందుబాటులోకి వస్తున్నాయి. ఈ బ్యాగ్ సైజు, బ్యాగ్ టైప్ వస్తున్నాయి, అలాగే ట్యూబ్ టైప్ కూడా వస్తున్నాయి. ట్యూబ్ టైప్ మీకు ఇంకో దగ్గర మనము ఆల్రెడీ కట్టున్నాము, అది చూపిస్తాము. ట్యూబ్ టైపు ఈ పపాయ లాంటి వాటికి, పెద్ద వాటికి కట్టుకోవటానికి అక్కరకు వస్తున్నాయి. మ్యాంగోకి అయితే మాకు మ్యాంగోకు, సీతాఫలకు ఇట్లాంటి వాటికి ఇదే బాగుంది అనేది అనిపిస్తుంది. మా పరిశీలనలో మాకు కనబడ్డది ఇది. కాబట్టి రైతు సోదరులు ఆలోచించాలని కోరుతున్నాం. తక్కువ స్థాయిలో ఎవరికైనా ఈ ఫ్రూట్ గార్డ్ కవర్స్ కావాలంటే కూడా, అంటే కంపెనీల వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు చాలా ఎక్కువ మొత్తము కొనమంటారు కాబట్టి, తక్కువ తక్కువలో ఉన్న వాళ్ళు కానీ టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు కానీ ఇవి కొనడం కష్టము అనుకుంటే ఈ అమేయ కృషి వికాస కేంద్రాన్ని సంప్రదిస్తే మేము మా కోసం తెచ్చుకుంటున్న వాటిలలో మేము ఇవ్వగలుగుతాం. రిటైల్ ప్రైస్లో ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది అనేది కూడా ఈ సందర్భంగా రైతులకు దృష్టికి తీసుకొస్తున్నాం.
ఫ్రూట్ గార్డ్స్కి సంబంధించి, ఈ ఫ్రూట్ గార్డ్ కవర్స్కి సంబంధించి ఇంకోటి వైట్ది ట్యూబ్ లాగా వస్తుందని చెప్పినాం కదా. ఇదేంటంటే సన్నటి గుడ్డ, ఇది రోల్స్ రూపంలో వస్తుంది. దీన్ని ఏం చేస్తామంటే మనకు కాయ సైజును బట్టి కట్ చేసుకొని పైన దారం పెట్టి కట్టుకోవాలి. కింది వైపు ఖాళీగానే ఉంటుంది. అయితే దీనికంటే కూడా కాయ మనకు దాంట్లో పెట్టే పద్ధతే బాగుంది. అంటే ఇది కవర్దే బాగుంది, దాదాపు బుట్ట కట్టినట్టుగా ఉంటుంది. అయితే ఈ వైట్ ఏమొస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ సైజులో వస్తుంది కాబట్టి ఇది పప్పాయకు కట్టుకోవచ్చు, ఈవెన్ అరటి గెలలకు కూడా కట్టుకునే సైజులో దీంట్లో వస్తున్నాయి. ఇది బహుశా గుజరాత్కు సంబంధించిన ఒక కంపెనీ వాళ్ళు దీన్ని తయారు చేస్తున్నట్టున్నారు. ఇది రోలు దాదాపు అంటే కేజీల లెక్క అమ్ముతున్నారు. ఇది చాలా పల్సగా ఉంటుంది కాబట్టి కేజీకి దాదాపు మామిడికి అయితే ఒక 1000 పీసుల వరకు వస్తాయి. ఇది దీనికి దానికి తేడా. ఇది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కవర్ వచ్చేటప్పటికి ఫ్రూట్ బ్యాగ్ వచ్చేటప్పటికి ఈ బ్యాగ్ను రెండోసారి కూడా వాడుకునే అవకాశం ఉంది. ఇదేమో దాదాపు టిష్యూ పేపర్ లాగా సన్నగా ఉంటుంది. ఓసారి గట్టి గాలులు వచ్చే దగ్గర ఇది పికిలిపోయే అవకాశం కూడా ఉంది. ఇది సింగిల్ టైం అనేది అనుకోవాలి. రెండోసారికి ఇది ఈ వైట్ కవర్ అనేది రెండోసారికి అక్కర్రాదు. ఇది కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఇది రెండోసారి వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనము రెండు కట్టడం జరిగింది. ఇటు రెండోసారి అదే పోయినసారి తీసుకొచ్చింది కొంత మిగిలి ఉంటే దాన్ని ఈ వైట్ కవర్ కూడా కట్టినాము. ఈసారి ఈ ఫ్రూట్ బ్యాగ్ కూడా తీసుకొచ్చి వేస్తున్నాము.